హాయ్ నమస్తే అండి. ఈరోజు ఎగ్స్ కారం చేసుకుందాం. కోడిగుడ్డు కారం, రొయ్యలు కోడిగుడ్డు కారం అనమాట. ఎండు రొయ్యలు కొన్ని తీసుకుని నేను పొట్టు తీసి శుభ్రంగా క్లీన్ చేసి అలా పెట్టాను. 4 ఎగ్స్ ఉడకబెట్టి పెట్టానండి. ఇవి 2 పెద్దవి ఉల్లిపాయలు ఒక పావు కిలో కొన్నాయి, పచ్చిమిర్చి, ఇది కొత్తిమీర. ఇవి కారం చేద్దామండి ఇప్పుడు, కోడిగుడ్డు కారం. ఓకే అండి, ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టేశాను. దానిలో ఎండుమిర్చి వేసానండి. కారం వేయకుండా ఎండుమిర్చితో అనమాట చేయాలి. ఇవి కొంచెం వేడి చేసుకుందాము ఎండుమిర్చిని. ఇవ్వండి, ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. ఆయిల్ వేయలేదండి, వట్టిగా వేపాను నేను. కొంచెం 4 మెంతి గింజలు వేసేసాను. దానిలో కొంచెం ధనియాలు, 4 ఆవగింజలు వేసానండి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాం దీంతో. అవి కూడా ఫ్రై అయినా ఇవన్నీ అమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి వంటలు. ఇప్పుడేమో ఏందో చెత్త చెత్తగా వండుకొని తినేసేస్తున్నామండి అన్నీ వేసి. కానీ వీటి టేస్ట్ వీటిదేనండి. ఇప్పుడు వంటలు ఇప్పుడే అసలు ఇవి వండుకుని తింటుంటే ఎంత రుచిగా ఉంటున్నాయి అంటే చెప్పలేమండి. నిన్న రసం పెట్టేది చారు పెట్టే కదా నిన్న, సొరకాయ పులుసు, అసలు ఎంత బాగుందంటే మా ఫ్రెండ్కి పోసిచ్చాను. అసలు ఏం తినేసిందిలే, ఎంత బాగున్నాయండి చారు అని. అలా చేసుకోవట్లేదు కదండి ఇప్పుడు. ఓకేనండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆఫ్ చేసుకున్నాం పొయ్యాక. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలండి. ఈ కారంతో కోడిగుడ్డు ఫ్రై చేసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు దానిలో కొంచెం జీలకర్ర వేసుకుందాము, కొంచెం కళ్ళుప్పు వేసుకుందాము, రాళ్ళుప్పు. మళ్ళీ ఫ్రైలో వేసుకోవటం వీలు పడదు కదా, అందుకని దీనిలో వేసేస్తాను. కొంచెం ఇది మిర్చి వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఈ ఉల్లిపాయలు వేసుకోవాలండి, చిన్న ఉల్లిపాయలు దీనిలో. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం. ఇప్పుడు ఇదిగో మెదిగిపోయింది. దీనిలో కొన్ని చిన్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఇక మళ్ళీ ఒకసారి పట్టుకుందాం అండి. ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగో ఉల్లిపాయలు వేసా కదా, అట్లా వచ్చేసిద్ది కారం. ఇక ఈ కారం వేసుకోవాలండి దానిలో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించానండి.
ఓకే అండి, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు జీలకర్ర కొన్ని, 4 ఆవగింజలు వేసాను. అవి ఫ్రై అవ్వగానే చిటపట అనగానే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు ఇది ఫ్రై చేద్దాం. ఇంకా ఇవి కొంచెం బాగా వేగాలండి, ఫ్రై అవ్వాలి ఇక. ఓకే అండి, ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఎగ్స్ దీంట్లో వేసుకున్నామండి మనం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి లైట్గా. మధ్యలో ఆయిల్ ఉంటుంది కదా, దీనిలో వేసేద్దాం. ఎందుకంటే ఇడిగా వేపామనుకోండి పగిలిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయల్లో వేపితే పగలవు అనమాట, పగలకుండా ఏగుతాయి ఉల్లిపాయలు. అందుకని ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో మధ్యలో వేస్తే ఆ కింద తగులుతూ ఉంటుంది కదా ఉల్లిపాయ, అప్పుడు ఇది పగలదు, గుడ్డు ఫ్రై అయ్యిద్ది. ఓకే అండి, ఇదిగో చూడండి చక్కగా ఫ్రై అయినాయి చూసారా, పగలకుండా ఇలాగైతే. ఇప్పుడు ఈ ప్లేట్లో తీసేసుకుందాం. ఇకన చక్కగా ఉల్లిపాయ సగం వేగినాక అలా వేసుకోవాలండి. చక్కగా ఫ్రై అయిపోయింది గుడ్లు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసి కొద్దిగా తిప్పుకుందాం. ఇక ఇప్పుడు ఎండు రొయ్యలు కూడా వేసేద్దామండి. ఇప్పుడు ఈ ఫ్రై అవ్వాలండి. దీంట్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి రొయ్యలు వేగిన దాకా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఒక అర స్పూను. దీనిలో చూసారా ఎలా ఫ్రై అయిపోయినాయో ఎర్రగా, అది అట్లా ఫ్రై అవ్వాలండి. ఇవి రొయ్యలు చాలా బాగున్నాయి చూడండి. ఓకే అండి, ఇప్పుడు ఈ కారం వేసేద్దాం. దీనిలో మిక్సీ పట్టాను కదా, ఈ కారం దీంట్లోకి వేసేద్దాం. ఇది కొంచెం ఫ్రై చేద్దాం. ఇంకా దీంట్లోనే ఉప్పు వేసా కదా, కళ్ళుప్పు సరిపోతుందండి. ఇక దీంట్లో మనం వేరేగా సాల్ట్ వేసుకో అవసరం లేదు. ఇక ఇట్లా ఫ్రై అయినాక ఇప్పుడు ఎగ్స్ కూడా దీంట్లో వేసేద్దామండి. ఇక ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాయి కొంచెం వేపుదాం. ఇక కారం తగిలిందాక ఎగ్స్కి కూడా. ఈ విధంగా చేసుకొని తిని చూడండి, అసలు ఎంత సూపర్గా ఉంటుందంటే చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఓకే అండి, సరిపోద్ది. ఇక ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం కూర. రొయ్యలు చూసారా ఎలా కానొస్తున్నాయో, చక్కగా ఏగిపోయి మంచిగా. కోడిగుడ్డు ఎండు రొయ్యలు ఫ్రై అండి. ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి మీరు, మీకే అర్థమైద్దండి ఎలా ఉన్నది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఓకే అండి, కోడిగుడ్లు ఎండు రొయ్యి కారం రెడీ. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా, చాలా అద్భుతంగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే అండి, బాయ్ అండి అందరికీ. మంచిగా అమ్మకి సబ్స్క్రైబ్ చేయాలి అందరూ చూసిన వాళ్ళంతా. ఈ విధంగా చేసుకుని తినండి. Okay, bye bye.